హాయ్ అండి అందరికీ. ఈరోజు నేనైతే ఎగ్ బజ్జీ ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో ఎగ్ బజ్జీ రెసిపీ చూపించబోతున్నానండి. నేను ఎగ్ బజ్జీ అనేది ఏ విధంగా చేశాను, దాంట్లో ఏమేమి వేశాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. తప్పకుండా చూడండి మీరు కూడా. అది కావాల్సిన పదార్థాలండి, 4 ఎగ్స్ తీసుకున్నాను అండ్ కారం, ఉప్పు అండ్ ధనియా పౌడరు, ఇవి మూడు మాత్రమే వేస్తానండి. తిరుమాత గింజలు అయితే వేయనండి నేనైతే. అదిగోండి 4 ఎగ్స్ తీసుకున్నాను. 4 ఎగ్స్ తీసుకున్న తర్వాత శనగపిండి, అది వచ్చేసి శనగపిండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది వామ్ అండి. వామ్ వేసుకుంటే మనకు అరుగుదల అనేది తొందరగా అవుతుంది కాబట్టి వామ్ వేసుకోవాలి, బజ్జీకి టేస్ట్ కూడా వస్తుందండి. సోడా ఉప్పు అండి, ఆ డబ్బాలోది మాత్రం సోడా ఉప్పు కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోకూడదు. ఎందుకంటే ఆయిల్ పీలుస్తుంది కాబట్టి కొద్దిగానే వేసుకోవాలి సోడా ఉప్పు అనేది. నెక్స్ట్ వచ్చేసి పొయ్యి వెలిగించుకున్నాను, ఎందుకంటే ఎగ్స్ ఉడకాలి కదా, ఎగ్స్ ఉడికిన తర్వాతనే కదా మనమైతే బజ్జీలు అనేది వేయగలుగుతాము, డైరెక్ట్ అయితే కాదు కదండి. అందుకోసమే అంతలోకి ఇక నాకైతే ఎగ్స్ ఉడుకుతాయండి. నేను ఆ పిండి కలుపుకునే లోపు, పిండిలో ఏమేమి వేస్తే చూపిస్తానే లోపు నాకు ఇక్కడ ఎగ్స్ ఉడికిపోతాయండి. అందుకోసమే నేనైతే ఇక పొయ్యి మీద ఎగ్స్ పెట్టుకున్నాను. చక్కగా ఇవి ఉడకాలి కదండి. ఉడికిన తర్వాత మనం ఎగ్ బజ్జీ వేసుకుంటాము. ఇక నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా దీంట్లో మాత్రం నేను ఉప్పు కూడా వేస్తున్నానండి, ఎందుకంటే ఎగ్ అనేది చక్కగా ఉడుకుతుంది, అందుకోసమే ఉప్పు వేసుకుంటున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక శనగపిండి, ఇది వచ్చేసి శనగపిండిలో ఏమేమి వేస్తా అనేది చెప్తున్నాను. వామ్ వేసానండి, కొద్దిగా వామ్ వేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక 2 మీకు సరిపడా కారం వేసుకోండి. నాకైతే 2 స్పూన్ పడతాయండి, హాఫ్ హాఫ్ స్పూన్ అంటే మరీ నిండుగా కాకుండా సరిపోతుందండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. మన పిండి కంటెంట్ ఎక్కువ అయితే కనుక కొద్దిగా ఎక్కువ వేసుకోండి, తక్కువ అయితే కనుక తక్కువ వేసుకోండి. కారం వేసుకున్నాను, ఉప్పు వేసుకున్నాను అండ్ ధనియా పౌడర్ కూడా వేసుకున్నానండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు బజ్జీ బాగా పొంగాలి కదా, ఒక చిటికెడు మాత్రమే వంట సోడా ఉప్పు వేయాలి అండి, ఎక్కువ మాత్రం వేసుకోకూడదు. ఎందుకంటే ఆయిల్ పీలుస్తుందండి, ఎక్కువగా వేస్తే ఆయిల్ పీలుస్తుంది, ఆయిల్ పీలిస్తే బజ్జీ అనేది తినలేమండి, ఆయిల్ ఆయిల్గా ఉంటుంది. అందుకోసమే కొద్దిగా మాత్రమే వేయాలి, ఒక చిటికెడు మాత్రమే. అంటే మన పిండి కొద్దిగా ఎక్కువ అయితే కనుక మనకు అర్థమైపోతుందండి ఎంత వేసుకోవాలో పిండిని బట్టే. ఇక కొద్దిగా వాటర్ పోసుకున్నానండి. వాటర్ పోసుకున్న తర్వాత చక్కగా కలుపుకోవాలండి పిండి అనేది. కలుపుకుండా ఇక పిండి అనేది మరీ లూజ్గా కూడా ఉండకూడదండి, ఎందుకనేది బజ్జీ అనేది రాదు మనకు, ఎగ్గుకి పిండి అనేది అతుక్కోదండి, విడిపోతూ ఉంటుంది. అందుకోసమే మరీ గట్టిగా కలుపుకోకూడదు, మరీ జావగా కూడా కలుపుకోకూడదు. గట్టిగా కలుపుకున్నా కూడా బాగోదండి, మన బజ్జీ అనేది పొంగదు గట్టిగా కలుపుకుంటే. అందుకోసమే మీడియంగా, మరీ గట్టిగా కాకుండా మరీ జావగా కాకుండా చక్కగా కలుపుకోవాలండి. పిండి చూస్తున్నారు కదా ఎంత పేస్ట్ లాగా అయిపోయిందో. నాకైతే ఇది పక్కన పెట్టుకుంటానండి, ఎందుకంటే ఇక ఇది నానుతుందండి. ఉప్పు కారం వేసా, ఇదన్నీ వేసాను కదా, చక్కగా మూత పెట్టుకుంటా.
ఇక మూత పెట్టుకున్న తర్వాత అంతలోకి మనం ఎగ్గు పొట్టు కూడా తీయాలి కదా, ఆ పిండి అనేది అక్కడ నానుతూ ఉంటుంది చక్కగా మనకి. ఇక ఇదిగో చూస్తున్నారు కదా, ఇక ఎగ్గులు ఉడికిన తర్వాత హాట్ వాటర్ పారబోసానండి. ఎందుకంటే మనకు కాలుతూ ఉంటుంది కదా హాట్ వాటర్ అనేది. హాట్ వాటర్ పారబోసి ఇక నెక్స్ట్ వచ్చేసి నేను కూల్ వాటర్ పోసుకున్నాను. చక్కగా పొట్టు తీసుకుంటున్నానండి. మీరు కూడా తప్పకుండా ఇలాంటి చక్కగా చేసుకోండి ఇంట్లోనే. మనం బయట కొనుక్కునే పని లేకుండా ఇలాంటి ఎగ్ అనేది ఒకటే రకంగా తినకుండా ఇలా రకరకాలుగా కూడా చేసుకొని తినచ్చండి. ఇక మధ్యలో నుండి కట్ చేస్తున్నానండి నేనైతే, ఎందుకంటే చక్కగా మనకి ఇక కట్ చేసుకోవాలి అండి. అలా కూడా వేసుకోవచ్చు, కొంతమంది అలా కూడా వేస్తారు ఎగ్గే డైరెక్ట్గా, కానీ కట్ చేసి వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు లోపల ఇక మనకు పైన ఉప్పు కారం ఉంటుంది కదా మనకి శనగపిండికి, ఇక లోపల మాత్రం మనకు చప్పగా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే చక్కగా పైన కారం చల్లుకోవాలి. ఎందుకంటే లోపల కూడా మనం తింటా ఉంటే ఏమవుతుందంటే మనకి ఉప్పు కారం టేస్ట్గా వస్తుంది. అందుకోసమే అలా వేసుకోవాలి అండి. మనకి బజ్జీ లోపల కూడా ఉప్పు కారంతో చాలా చాలా బాగుంటుంది. ఇవన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకున్న తర్వాత మనకు ఆయిల్ కూడా హీట్ ఎక్కాలి కదా. ఇక చక్కగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం బజ్జీ అనేది వేసుకోవడం జరుగుతుందండి. ఆయిల్ హీట్ ఎక్కక ముందు మాత్రం బజ్జీ ఏదైనా సరేనండి, ఏది చేసేటప్పుడైనా వండేటప్పుడైనా మనకు కొద్దిగా కాగగానే వండుకోకూడదండి. ఎందుకంటే ఆయిల్ అనేది పచ్చి వాసన వస్తుంది. చక్కగా హీట్ ఎక్కాలండి ఆయిల్ అనేది. హీట్ ఎక్కిన తర్వాతనే మాత్రమే వేసుకోవాలి. అదిగో చూస్తున్నారు కదా, హీట్ ఎక్కిందండి నాకైతే ఆయిల్ చక్కగా. అదిగో చూస్తున్నారు కదా, అదిగో అలా అలా పిండిలో ముంచాలి. అది శనగపిండి ఉంది కదా, ఆ ఎగ్ అనేది అదిగో అలా ఆ ఎగ్ ఆఫ్ ఉంది కదా, అదిగో అలా వేసి ఇక నెక్స్ట్ వచ్చేసి కళాయిలో వేసుకోవటమే ఇక మనకు చక్కగా. అదిగో చూస్తున్నారు కదా, అలా వేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో చూడండి, ఎగ్ అనేది మనకి ఎంత బాగా వచ్చినాయో చూస్తున్నారు కదా. అవి అలా ముంచి అలా వేసేయాలండి. అలా వేస్తే ఎగ్ అనేది చాలా బాగా తయారవుతుంది మనకైతే. మనకైతే చక్కగా ఇంట్లోనే ఇలాంటి రెసిపీలు మరెన్నో ముందుకు వస్తానే ఉంటానండి. మీకు ప్రతి ఒక్క వంట కూడా చూపిస్తానే ఉంటాను నేనైతే. మీరు కూడా తప్పకుండా చూడండి ఇలాంటి వంటలు మరిన్ని. ఈరోజు ఎగ్ రెసిపీ చూపించబోతున్నాను. ఇక నెక్స్ట్ వీడియోలో వేరే రెసిపీ చూపించబోతానండి నేనైతే, తప్పకుండా చూడండి మీరు కూడా. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇవి బ్రౌన్ కలర్లోకి రావాలి అండి. చూస్తున్నారు కదా, బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి, చక్కగా ఉడకబట్టినాయి. ఇక ఉడకబట్టిన తర్వాత మళ్ళీ హైలో పెడితే మొత్తం మాడిపోతాయండి. అందుకోసం సిమ్లో పెట్టి లాస్ట్కి ఇది రెండో వాయి అండి. 4 వేసాను రెండో వాయిలో. చూస్తున్నారు కదా ఎంత బాగా ఉడికినాయో. ఇది రెండో వాయి వేసాను. ఇక ఎగ్ బజ్జీ రెసిపీ మాత్రం తయారైందండి. చూస్తున్నారు కదా, సూపర్గా ఉన్నాయండి ఎగ్ బజ్జీ రెసిపీ. మీరు కూడా ఇలాంటి ఇంట్లోనే చక్కగా స్నాక్స్ లాగా, ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇంట్లోనే చేసుకొని తినచ్చండి, బయట కొనుక్కునే పని లేకుండా. ఓకే అండి, ప్రతి ఒక్కరికి బాయ్ బాయ్.